నిన్న పాడి కౌశిక్ రెడ్డి అంటుండు ప్రజలారా, రేవంత్ రెడ్డి అంట మూసీ సుందరీకరణ మీద 1 లక్ష కోట్లు స్కామ్ చేసిండంట. లక్ష కోట్లు అంటే ఆషామాషా ప్రజలారా? ఈ దొంగన కొడుకులు 10 ఏళ్లలో లక్ష కోట్లు కాదు, ఎన్నో లక్షల కోట్లు స్కామ్ చేసిర్రు. అది అంటారు, ఆ బిల్డింగ్ అంటారు, అది అంటారు, ఈ డ్యామ్ అంటారు, ఆ నివారణ అంటారు, ఆ ఆనకట్ట అంటారు, ఈ చెట్లు అంటారు, పుట్టలు అంటారు, అన్నిట్ల మీద కొట్టిర్రు ఈ కొడుకులు. పాపాలు అడిగిపోతారా నాయన? మా ప్రభుత్వము లక్ష కోట్లు స్కామ్ చేయాలంటే డబ్బు సంచులతో మా ముఖ్యమంత్రి కాడికి రావాలి కానీ అన్ని కూడా కొడుతున్నారు. పెద్ద పెద్ద ఎన్వన్ కన్వెన్షన్ల కాడికి పెడితే సామాన్య కుటుంబాలు అయినా ఎవరైనా ఎవరికాడ పైసలు లేక ఎవరు లేడు ఈ దినంలో. భూమి అమ్ముకునే ఇస్తారు ప్రభుత్వానికి మా ఇల్లు కూలగొట్టగాని. కానీ డబ్బు సంచులతో ఎవడైనా ఇవ్వచ్చు, కానీ మా ప్రభుత్వం తీసుకుంటుందా? మా ముఖ్యమంత్రి గారు తీసుకుంటుర్రా? కొంచెం మన సిగ్గుండాలి. ఎవరిని చూస్తలేడు, ఎవరు ముఖం చూస్తలేడు. ఎందుకంటే భవిష్యత్ తరాని కోసం మీరు మీ పదే పదే ఈ యొక్క జయం ఎత్తుకుని హైడ్రా మీద నిందలేయాలని చూస్తారు. కానీ ఆఖరికి మీరు ఇదే ఇదే డ్రామాలు వేసారు అనుకో, మీ డ్రామాలు కాస్త మీ నిజాలు అయితే మీ ఇల్లులు కూడా కూలగొట్టే దినాలు కూడా వస్తాయి. మరి అవి ముఖ్యమంత్రి.